శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వెల్కటూరు గోకులాశ్రమం ఆధ్వర్యంలో అభయజ్యోతి విద్యార్థులకు వస్త్రాలు కానుకగా మాతా డాక్టర్ సరళాదేవి అందజేశారు. లయన్స్ క్లబ్ సిబ్బంది సహాయ సహకారాలతో అభయజ్యోతి విద్యార్థులకు చేస్తున్న సేవలకు గాను వారిని అభినందించారు. అంతకుముందు అభయజ్యోతి విద్యార్థులు మరియు సిబ్బంది ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ట్రస్ట్ సభ్యులతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ గోకులాశ్రమం కర్తలైనటువంటి శ్రీ మధుసూదనార్యులు గారి జన్మదిన సందర్భంగా ముందరగా అనుకున్న కార్యక్రమం ప్రకారం అభయజ్యోతి విద్యార్థులందరికీ ఈరోజు వస్త్రాలు కానుకగా ఇవ్వడాన్ని సంకల్పింపబడింది. మధుసూదనార్యులు గారు కొన్ని అత్యవసర పరిస్థితుల వల్ల హైదరాబాదులో ఉన్నందువలన ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు జరపవలసిందిగా మా అందరికీ ఆజ్ఞాపించటం వలన మేము ఈరోజు ఈ అభయజ్యోతికి రావటం జరిగింది. అభయజ్యోతి విద్యార్థులందరికీ asramam తరఫున శుభ ఆశీస్సులు. వారు మీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది సహాయ సహకారాలతో ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దబడి ఈ భారతావనికి అలాగే వారి జీవితానికి వారు ఒక వెలుగుబాటును చూసుకుంటూ చూపిస్తూ ఎంతో ముందుకు రావాలని మా ఆశీర్వాదం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎంతో ఓర్పుతో మీ అందరికీ సేవ చేస్తున్నందున వారికి కూడా మా యొక్క ముఖ్య special blessings to all of you. అందరూ కూడా మంచిగా ఈ పిల్లల్ని తీర్చిదిద్దటంలో మీరు కొద్ది చాలా కష్టపడుతున్నారు. అది చాలా ప్రశంసించదగినటువంటి విషయమే. సో మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లుతూ ఈ పిల్లలకి, ఈ అమాయకులైన ఈ పిల్లలకి చేయూతనివ్వాలని ఆశీర్వదిస్తున్నాను.